Hi friends, welcome to our channel villageteluguvihari. Friends, ఈరోజు మనము హైదరాబాద్కు సమీపంలో ఉన్న medchal లో ఒక ఆలయాన్ని చూశాము. ఈ ఆలయం చూసినప్పుడు చాలా పురాతనమైన ఆలయం అని మేము భ్రమపడ్డాము. ఎందుకంటే ఈ ఆలయం అచ్చం పురాతన రాతి కట్టడం వలె శిల్పాలు, ఆలయ గోడలు, స్తంభాలు అన్ని రాతి నిర్మాణంతో పూర్వపు శైలితో నిర్మించడమే ఇక్కడి విశేషం. ఈరోజు ఈ వీడియోలో ఈ ఆలయం యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతకుముందు ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం ఆలయంలోకి రాగానే ఆలయం కుడివైపున అభయ ఆంజనేయ స్వామిని దర్శించుకుంటాము. ఆంజనేయ స్వామి ఆలయం నాలుగు స్తంభాల మంటపంతో నిర్మాణం చేశారు. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం పూర్వకాలం నుండి కూడా రెండు వందల సంవత్సరాల కాలం నాటిదని తెలుస్తుంది. తర్వాత ఆంజనేయ స్వామి మంటపం పక్కనే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి పెద్ద సర్పరూపంలో ఐదు పడగలతో మనకు దర్శనమిస్తాడు. santhanam లేని వారికి అలాగే దోషాలు నివారణకు సుబ్రహ్మణ్య స్వామిని పాలు, పండ్లు, పూలతో, నీటితో అభిషేకించినట్లయితే ఇక్కడ మంచి ఫలితం ఉంటుందని కూడా భక్తులు నమ్ముతున్నారు. ఆలయం ముందున్న నవగ్రహాలు కూడా పూజించి ఆలయంలోని అన్నపూర్ణేశ్వర సమేత kashiviswanatha స్వామిని దర్శించుకుంటారు. ఈ ఆలయం పూర్వకాలం యొక్క శైలిని కలిగి భక్తులను మరియు పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఈ ఆలయం medchal లోని కేఎల్ఆర్ వెంచర్లోని స్థానికులు ఈ ఆలయాన్ని అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ ఈ ఆలయంలో శివుడు మనకు అన్నపూర్ణేశ్వర సమేత శ్రీ కాశీ విశ్వేశ్వరుడుగా మనకు దర్శనమిస్తాడు. నిజంగా ఆలయం యొక్క శిల్ప సంపద మరియు రాతి నిర్మాణం మొత్తం కృష్ణశిలలతో నిర్మించారని మనకు తెలుస్తుంది.
ఆలయంలో అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వరునితో పాటు శివుడు, శివపుత్రుడైనటువంటి గణపతి ఆలయ గర్భగుడి కుడివైపున మనకు దర్శనమిస్తారు. ఆ తర్వాత పక్కనే శివాలయం ఎడమ వైపున శ్రీ అంబికాదేవి మనకు దర్శనమిస్తుంది. మొత్తంగా మనకు ఈ ఆలయంలో అన్నపూర్ణేశ్వరి సమేత కాశీ విశ్వేశ్వరునితో పాటు గణపతి, సుబ్రహ్మణ్య స్వామి కుటుంబ సమేతంగా దర్శించుకునే అవకాశం కలుగుతుంది. ఫ్రెండ్స్, మీరు దర్శించుకోవాలనుకుంటే medchal లోని కేఎల్ఆర్ వెంచర్లో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం యొక్క రూట్ మ్యాప్ను నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇది ఎక్కడ ఏ గూగుల్ మ్యాప్లో కొట్టినా మీకు ఈ అడ్రస్ దొరకదు. అందుకే నేను రూట్ మ్యాప్లో ఈ డిస్క్రిప్షన్లో రూట్ మ్యాప్ ఇవ్వడం జరిగింది, చూడండి.
జయ నమః పార్వతీపతయే harharmahadev.
ఈ ఆలయం రాతి శిలలపై వివిధ దేవతామూర్తుల విగ్రహాలు మరియు చారిత్రక శిల్పాలతో పాటు శివుడు అనేక అవతారాలలో ఉన్న అరుదైన రూపాలను ఇక్కడ చూపించారు. ఆలయం యొక్క రాతి కట్టడం చూసిన ప్రతి భక్తుడు ఏదో పురాతన ఆలయంగా కనిపించడం ఆలయం యొక్క ప్రాధాన్యత. ఈ ఆలయం నిర్మాణం జరిగి సుమారు పది సంవత్సరాలు మాత్రమే అవుతోంది. అయినా కానీ ఆలయ చరిత్ర చూసినట్లయితే పూర్వం నుండి కూడా ఈ ఆలయ స్థానంలో ఒక పురాతనమైన ఆలయం ఉండేది. శిథిలమై పూజలకు నోచుకోక పడి ఉండడంతో ఇక్కడ స్థానికులు చాలా బాధాకరంగా భక్తులు అందరూ కలిసి ఎలాగైనా ఈ ఆలయాన్ని నిర్మించాలని సంకల్పంతో రాతి శిలలతో అద్భుతంగా ఈ ఆలయ నిర్మాణం చేపట్టారట. ఈ ఆలయాన్ని నిర్మించి ఇక్కడున్న స్థానిక భక్తులు వారి యొక్క భక్తిని చాటుకున్నారు. ఎన్నో ఆలయాలు ఈ మధ్యకాలంలో నిర్మించడం మనం చూస్తాం. కానీ ఈ విధంగా పురాతనమైన ఆలయ రీతిలో కట్టడం ఎక్కడా చూడలేదు. ఇది ఆ తరహాలోనే అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. శివుని అవతారాలు, అలాగే నాగదేవతల అవతారాలు, అలాగే గణపతి మరియు సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీదేవి వీరందరి విగ్రహాలు ఈ యొక్క చారిత్రకమైనటువంటి ఈ ఆలయం పైన చెక్కడం అయితే జరిగింది.
ఫ్రెండ్స్, ఇక్కడ శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వరుడు కొలువై పూజలు అందుకుంటున్నాడు. అలాగే ఈ ఆలయం ప్రక్కనే మరో ఆలయాన్ని కూడా మనము దర్శించుకోవచ్చు. అది కూడా శ్రీ అంబికా సమేత కేదారేశ్వరుని ఆలయం కూడా అదే శైలిలో శిల్పకళాకృతులతో అద్భుతంగా నిర్మించారు. ఒకే చోట రెండు ఆలయాల దర్శనం ఎక్కడా మనకు కనిపించవు. కానీ ఇక్కడ రెండు ఆలయాలు మనకు ఒకేసారి దర్శించుకోవడం అనేది చాలా విశిష్టతను కలిగి ఉంది. ఫ్రెండ్స్, చూశారుగా ఈ ఆలయం యొక్క విశేషాలు, అలాగే ఈ అద్భుతమైన కట్టడాలను చూశారుగా. అయితే మరొక వీడియోతో మీ ముందుంటాను. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.